జోగులాంబ గద్వాల జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఉండవల్లి మండలం పుల్లూరు టోల్ ప్లాజా దగ్గర అయితే యాక్సిడెంట్ జరిగింది. సో లారీని ఢీకొట్టిన రెండు ప్రైవేటు బస్సులు యూటర్న్ తీసుకుంటున్న సమయంలో లారీని ఢీకొట్టింది హైదరాబాద్ నుంచి కడప వెళ్తున్న బస్. సో కడప బస్సును వెనక నుంచి ఢీకొట్టింది హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్తున్న బస్. ప్రమాదంలో తిరుపతి వెళ్తున్న బస్సు డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. సో అక్కడ విజువల్స్ పైన చూడొచ్చు, ఆర్టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. అక్కడ ఉన్న బస్సెస్ సుమారు 40 మంది ప్రయాణికులు కూడా గాయాలు అయినట్టుగా తెలుస్తోంది. 40 మందికి ఇక్కడ విజువల్స్ లో చూడొచ్చు. యూటర్న్ తీసుకుంటున్న సమయంలో బస్సు మొత్తం అద్దాలు అంత టోల్ ప్లాజా దగ్గర అయితే ఆ బస్సు మొత్తం అద్దాలు అంత ధ్వంసమయ్యాయన్నట్టుగా తెలుస్తోంది. సో చూడొచ్చు, ఆ డార్క్ ప్లేస్ లో ఆ లారీలో డ్రైవర్ కూడా ఇరుక్కున్నాడు. దాంట్లో దానికి సంబంధించి మనం చూస్తున్నాం విజువల్స్. అక్కడ ఇంకా దాంట్లో ఎంతమంది ఉన్నారు అనేది కూడా తెలియదు. బట్ డ్రైవర్ అయితే అక్కడ ఇరుక్కున్నాడు బస్సులో కూడా. బస్ are అది లారీ ఆర్ తెలీదు, బట్ ఒక డ్రైవర్ అయితే ఇరుక్కున్నాడు దాంట్లో. చూడొచ్చు మీ స్క్రీన్ పైన. కడప బస్సు వెనుక నుంచి వచ్చి సో ప్రమాదంలో తిరుపతి వెళ్తున్న బస్సు కూడా అది ట్రావెల్ బస్సెస్ టూ ఒకదానికొకటికి ఢీకొన్నాయి. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మణికంఠ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. మణికంఠ, అసలు ఆ ఇన్సిడెంట్ ఎలా జరిగింది? సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
జోగులాంబ గద్వాల జిల్లాలో రాత్రి సమయంలో రోడ్డు ప్రమాదం జరిగింది. ముందుగా వెళ్తున్నటువంటి బండల లోడ్తో వెళ్తున్నటువంటి లారీ ఒక్కసారిగా యూటర్న్ చేస్తున్నటువంటి క్రమంలో వెనకాల నుంచి వస్తున్నటువంటి ఓ ప్రైవేట్ ట్రావెల్స్ సంబంధించినటువంటి బస్సు లారీ యూటర్న్ చేసుకుంటున్నటువంటి విషయాన్ని గమనించలేకపోయింది. పూర్తిగా అతివేగంతో వస్తున్నటువంటి బస్సు ఒక్కసారిగా బండల లారీని ఢీకొనడం జరిగింది. బండల లారీని ఢీకొట్టిన నేపథ్యంలో పూర్తిగా బస్సు సడన్ బ్రేక్ గా మారిన పూర్తిగా సడన్ గా ఆగిపోయినటువంటి నేపథ్యంలో వెనకాల నుంచి వస్తున్నటువంటి మరొక బస్సు కూడా బలంగా ఆ బస్సును ఢీకొనడం జరిగింది. ఈ నేపథ్యంలో పూర్తిగా ఒక లారీని వెనకాల నుంచి వస్తున్నటువంటి రెండు బస్సులు వెంట వెంటనే ఢీకొన్నటువంటి నేపథ్యంలో పూర్తిగా అక్కడ ఘోర ప్రమాదమే జరిగిందని చెప్పవచ్చు. ఆ బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులందరికీ కూడా గాయాలైనటువంటి పరిస్థితి. పూర్తిగా అయితే ఆ బస్సులో వెళ్తున్నటువంటి ఓ డ్రైవర్ కు రెండు కాళ్ళు కూడా బస్సులోనే ఇరుక్కుపోయి రెండు కాళ్ళు పూర్తిగా డ్యామేజ్ అయిపోయినటువంటి పరిస్థితి. ఈ రెండు బస్సులు కూడా ప్రైవేట్ ట్రావెల్స్ చెందినటువంటి బస్సు. హైదరాబాద్ నుంచి కడపకు ఒక బస్సు వెళ్తుంటే మరొక బస్సు హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్తున్నటువంటి పరిస్థితి. హైదరాబాద్ నుంచి కడప వెళ్తున్నటువంటి బస్సు ఏదైతే ఉందో అది సిజిఆర్ ట్రావెల్స్ సంబంధించినటువంటి బస్సు. మరో బస్సు ఏదైతే హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్తున్నటువంటి బస్సు ఏదైతే ఉందో అది కావేరీ ట్రావెల్స్ చెందినటువంటి బస్సు. ముందు నుంచి వెళ్తున్నటువంటి లారీ ఏదైతే ఉందో పూర్తిగా యూటర్న్ దగ్గర యూటర్న్ చేస్తున్నటువంటి నేపథ్యంలో వెనకాల నుంచి వస్తున్నటువంటి private travels bus CGR travels చెందినటువంటి ప్రైవేట్ బస్సు ఏదైతే ఉందో కడపకు వెళ్తుంది. ఈ బస్సు ఒక్కసారిగా ముందు వెళ్తున్నటువంటి లారీ స్లో అవడం, యూటర్న్ తీసుకోవడం బస్సు డ్రైవర్ గమనించలేకపోయాడు. ఈ నేపథ్యంలో ముందుగా వెళ్తున్నటువంటి లారీని ఒక్కసారిగా ఢీకొనడం జరిగింది. ఆ వెనకాలనే అతివేగంతో వస్తున్నటువంటి మరో బస్సు ఏదైతే కావేరీ ట్రావెల్స్ సంబంధించినటువంటి తిరుపతి వెళ్తున్నటువంటి బస్సు ఏదైతే ఉందో ముందు వెళ్తున్నటువంటి కడప వెళ్తున్నటువంటి బస్సును బలంగా ఢీకొనడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ కడప వెళ్తున్నటువంటి బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులందరికీ కూడా తీవ్ర గాయాలయ్యాయి. అదేవిధంగా కావేరీ ట్రావెల్స్ లో వెళ్తున్నటువంటి బస్సులో కూడా దాదాపుగా 40 మంది ప్రయాణికులు ఉన్నారు. కడప వెళ్తున్నటువంటి బస్సులో 35 మంది ప్రయాణికులు ఉన్నారు. ప్రమాద సమయంలో రెండు బస్సులలో కలిపి దాదాపుగా 75 మంది ప్రయాణికులు ఉన్నట్టుగా తెలుస్తుంది. లారీని ఢీకొన్నటువంటి కడప బస్సు ఏదైతే ఉందో ఆ బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులకంతా కూడా స్వల్ప గాయాలైతే వెనకాల నుంచి వచ్చి ఢీకొన్నటువంటి తిరుపతి వెళ్తున్నటువంటి కావేరీ ట్రావెల్స్ సంబంధించినటువంటి బస్సులో ఉన్నటువంటి 40 మందిలో చాలా మంది వరకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. కడప తిరుపతి వెళ్తున్నటువంటి కావేరీ ట్రావెల్స్ బస్సు డ్రైవర్ కాళ్ళంతా కూడా పూర్తిగా బస్సు ముందు భాగంలో ఇరుక్కుపోవడంతో చాలా కష్టపడి అక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కూడా డ్రైవర్ ని బయటికి తీసినటువంటి పరిస్థితి. అప్పటికే కాళ్ళంతా కూడా నిర్జీవం అయిపోయి రెండు కాళ్ళు కూడా పూర్తిగా డ్యామేజ్ అయినట్టుగా స్థానికులు గుర్తించడం జరిగింది. ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారందరినీ కూడా హుటాహుటిన కర్నూలు ఆసుపత్రికి తరలించారు. కర్నూలు ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితి. పూర్తిగా డ్రైవర్ నిద్రమత్తు కారణంగానే ప్రమాదం జరిగినట్టుగా స్థానికులంతా కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఘటనా స్థలానికి పోలీసులు సైతం రావడం జరిగింది. అసలు ప్రమాదానికి కారణం ఏంది? ముందు వెళ్తున్నటువంటి లారీ డ్రైవర్ యూటర్న్ వేసుకోలేదా, లేదంటే బస్సు డ్రైవర్ నిద్రమత్తులో ఉన్నారా అనేటటువంటి కోణంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా పూర్తిగా పుల్లూరు టోల్ ప్లాజా సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. ఏదైతే యూటర్న్ దగ్గర ఒక లారీని వెనకాల నుంచి వచ్చేటటువంటి రెండు బస్సులు వరుసగా ఢీకొన్నటువంటి నేపథ్యంలో పెద్ద పెద్ద శబ్దాలు రావడంతో స్థానికులంతా కూడా అక్కడికి రావడం జరిగింది. అక్కడికి వచ్చేసి పూర్తిగా క్షతగాత్రులందరినీ కూడా కర్నూలు ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి ఉంది. సంజన,
టూ బస్సెస్ లో ఎంతమంది ప్రయాణికులకు ఎలాంటి గాయాలయ్యాయి, ఎంతమందికి గాయాలయ్యాయి?
మొత్తానికి రెండు బస్సులలో ఒకటి ఏదైతే కడప వెళ్తున్నటువంటి బస్సు, మరొకటి తిరుపతి వెళ్తున్నటువంటి బస్సు. కడప వెళ్తున్నటువంటి బస్సులో 35 మంది ప్రయాణికులు ట్రావెల్ చేస్తున్నారు. వెనకాల ఉన్నటువంటి తిరుపతి వెళ్తున్నటువంటి కావేరీ ట్రావెల్స్ సంబంధించినటువంటి బస్సులో 40 మంది ప్రయాణికులు ఉన్నారు. మొత్తం కలిపి 75 మంది ప్రయాణికులు ఉన్నటువంటి నేపథ్యంలో కడప వెళ్తున్నటువంటి బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులకు చిన్న చిన్న గాయాలు, స్వల్ప గాయాలు. ఎందుకంటే యూటర్న్ చేస్తున్నటువంటి లారీని వెనకాల నుంచి వస్తున్నటువంటి డ్రైవర్ దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఆ లారీ యూటర్న్ ని గమనించలేకపోయాడు. కానీ దగ్గరకు వచ్చిన సందర్భంలో ఒక్కసారిగా అలర్ట్ అయిపోయి బ్రేక్ వేశాడు. సడన్ బ్రేక్ వేసినప్పటికీ కూడా బస్సు కంట్రోల్ కాకుండా లారీని ఢీకొనడం జరిగింది. కానీ వెనకాల వస్తున్నటువంటి తిరుపతికి సంబంధించినటువంటి బస్సు ఏదైతే ఉందో పూర్తిగా వేగంగా వస్తుంది. ముందు ఉన్నటువంటి లారీ లారీని ఢీకొనడం కానీ ఇదంతా కూడా గమనించలేకపోయాడు. ఒక్కసారిగా ఆ కడప వెళ్తున్నటువంటి బస్సు పూర్తిగా యాక్సిడెంట్ తర్వాత సడన్ గా ఆగిపోయినటువంటి నేపథ్యంలో అతివేగంతో వస్తున్నటువంటి తిరుపతికి చెందినటువంటి బస్సు పూర్తిగా ఆ వేగంలో పూర్తిగా స్లో బ్రేక్ వేయలేనటువంటి పరిస్థితి. ఆ బ్రేక్ వేసే లోపే ప్రమాదం జరిగింది. కాబట్టి బస్సు డ్రైవర్ కి అయితే తీవ్ర గాయాలయ్యాయి. అదేవిధంగా ఏదైతే ఆ బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులకు కూడా చాలా మందికి తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి. గాయపడిన వారందరికీ కూడా కర్నూలు ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. స్వల్ప గాయాలైనటువంటి వారంతా కూడా వారంతా ఆసుపత్రి నుంచి తిరిగి వెళ్లిపోయినటువంటి పరిస్థితి. పూర్తిగా ఇదంతా కూడా తెల్లవారుజామున జరిగింది. కేవలం నిద్రమత్తు కారణంగానే ముందు వెళ్ళేటటువంటి వాహన వేగాన్ని అంచనా వేయలేని కారణంగానే ప్రమాదం జరిగినట్టుగా ప్రయాణికులు కావచ్చు, స్థానికులంతా కూడా చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right Manikanta, thank you for the updates. Yes, Jogulamba Gadwal జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఉండవల్లి మండలం పుల్లూరు టోల్ ప్లాజా దగ్గర యాక్సిడెంట్ జరిగింది. సో లారీని ఢీకొట్టి రెండు ప్రైవేటు బస్సులు అయితే యూటర్న్ తీసుకుంటున్న సమయంలో లారీని ఢీకొట్టింది హైదరాబాద్ నుంచి కడప వెళ్తున్న బస్.